హాయ్ అండి, ఈరోజు మీకోసం cabbage తినని వాళ్ళ కోసం ఈ పచ్చడి చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. అసలు అన్నంలో అయినా టిఫిన్స్లో అయినా ఏ టిఫిన్కైనా సెట్ అవుతుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. cabbage ఇష్టపడని వాళ్ళు ఇష్టంగా తినే రెసిపీ అన్నమాట. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పచ్చిమిర్చి ఒక 100 గ్రామ్స్, cabbage ఆకులు ఒక 100 గ్రామ్స్, ఇంకా ఉల్లిపాయ వేయట్లేదు. ఈ 2 టొమాటోస్ తీసుకున్నాను. ఇంకా వీటిని నీట్గా కడిగి క్యాబేజ్ని కట్ చేసేసుకున్నాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీనిలో పల్లీలు కూడా వేస్తున్నాను. ముందుగా పల్లీలు వేసేసుకొని ఒక గుప్పెడు పల్లీలు సరిపోతాయి, 10 గ్రామ్స్ అంత ఉంటాయన్నమాట. ఇంకా ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు చిటపట చిటపటమంటాయి. అప్పటికి వేగిపోయినట్టు అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకుందాము. వేరుశనగ పప్పుని పక్కకు తీసేసుకొని ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకుందాము ఇదే కళాయిలో. ఇంకా ఏ కర్రీ ఏ ఫ్రై చేసినా ఒక్కదాన్ని యూస్ చేయడము నాకు అలవాటు. అంటే కాస్త లైట్గా వాష్ చేసేసుకొని నెక్స్ట్ కర్రీకి యూస్ చేసుకుంటాను అనమాట. ఇంకా పల్లీని పక్కకు తీసేసుకొని ఇంకా దానిలోనే ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నాను. కడిగేసి పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యాక లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ ఒక 2 స్పూన్స్ అంత వేసుకోండి. పచ్చిమిర్చి వేసాక సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి నీట్గా ఫ్రై అయితే మనకి అంత స్పైస్ అనిపించదు. పచ్చడి అంటే స్పైసీగానే ఉండాలి, సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా వీటిని బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుందాము, ఎందుకంటే అవి పేలుతూ ఉంటాయి. ఒకవేళ పేలకుండా ఉండాలి అంటే హాఫ్కి కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి, అలా పేలకుండా ఉంటాయి. ఇంకా కాస్త ఫ్రై అయ్యాయి కదా, ఈ టైంలో cabbage ఆకుల్ని వేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఇందాక వేసిందే సరిపోతుంది, ఇంకా వేరుగా ఎక్కువగా వేయనవసరం లేదు. ఇంకా ఈ ఆకులు ఫ్రై అయితే మన పచ్చడి హాఫ్ వరకు కంప్లీట్ అయినట్టే. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత cabbage ఆకులు బాగా ఫ్రై అయితే పచ్చివాసన పోయి cabbage స్మెల్కి చాలామంది తినరు. ఇలా పచ్చడిలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారనమాట. ఇవి ఫ్రై అయిపోయాయి. ఈ ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము.
ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన 2 టొమాటోస్ని ఇంకా వేరే కళాయిలో వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే ఇంత పెద్దది అవసరం లేదు కాబట్టి 2 టొమాటోస్ని వేరే చిన్న కళాయిలో వేసుకొని ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. రెండు వైపులా బాగా మగ్గేంత వరకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ముందుగా నేను దీనిలో వేరుశనగపప్పు వేసి మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. దాంట్లోనే ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. చింతపండు ఇది ఉంది కదా, పచ్చిమిర్చి, cabbage, టొమాటో ఈ 3 మొత్తంగా వేసుకొని వాటర్ కాస్త పడితే వేసుకోండి, పడతాయి వాటరు, కొద్దిగా వేసుకోండి, మరీ జారుగా పట్టుకోవద్దు. ఇలా ముద్దలా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే కాస్త జారుగా పట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. తాలింపు కోసము పాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ ఒక 4 స్పూన్స్ 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసాను. వేసేసుకొని దాంట్లో తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. దాంతోపాటు కరివేపాకు వేసుకుందాము. ఇంకా తాలింపు అంటే ఈ ఇంగ్రీడియంట్సే కదా. వెల్లుల్లి వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోండి. ఈ పచ్చడిలో వెల్లుల్లి ఫ్లేవర్ అంత బాగోదు, అందుకనే నేను వేయట్లేదు. యాజ్ టీజ్గా నేను ఎలా చేశానో అలానే చేయండి. పచ్చడి అద్దిరిపోతుంది, సూపర్గా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, టెక్స్చరు బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. కరివేపాకు వేసాను, తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా మన పచ్చడిలో మిక్స్ చేసేసుకోవడమే. చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. నేనైతే అన్నంలోకి చేశాను అనమాట. మీరు టిఫిన్స్లో కావాలంటే ఇంకాస్త లూజ్గా పట్టుకోండి, బాగుంటుంది, అలా కూడా బాగుంటుంది. ఇంక ఈ తాలింపుని మిక్స్ చేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేయడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడైతే సూపర్గా ఉంది, మీరు ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఆనందంగా ఉండండి.